అన్నం గంజి జుట్టుకి ఎలా వాడాలి? అన్నం గంజి అంటే రైస్ వాటర్ ఉంటుంది కదా, అది జుట్టుకు చాలా మంచిది. ఇది జుట్టును పొడవుగా, దృఢంగా మెరిసేలా చేస్తుంది. ఇది సహజమైన కండిషనర్. ఇందులో విటమిన్లు, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్లు ఉండడం ఉండడం వల్ల జుట్టు పెరుగుదలకు సహాయపడుతుంది. అన్నం గంజిని తయారు చేసే విధానం: ఒక కప్పు బియ్యం తీసుకుని రెండు మూడు కప్పుల నీళ్ళు ఉడకబెట్టండి. అన్నం ఉడికాక మిగిలిన గంజిని వడకట్టి ఒక గిన్నెలో తీసుకోండి. ఇది గాఢంగా ఉండటంతో దీనిలో కొంచెం మనం నీళ్ళైనా యాడ్ చేసుకోవచ్చు అనమాట, లేకుంటే అలా కూడా యూస్ చేసుకోవచ్చు. నానబెట్టిన అన్నం గంజి ఒక కప్పు నీళ్ళు తీసుకుని రెండు కప్పుల నీటిలో ఇరవై నాలుగు గంటలు నానబెట్టండి. ఆ తర్వాత నీటిని వడకట్టి సీసాలో పోసి ట్వంటీ ఫోర్ అవర్స్ అలానే సైడ్ ఉంచేసేయండి. దీనివల్ల ఫర్మెంటేషన్ జరుగుతుంది. ఇది జుట్టుకు ఇంకా ప్రయోజనకరంగా ఉంటుంది. ఉడకబెట్టిన గంజిని ఫెర్మెంట్ చేయడం. ముందుగా అన్నాన్ని ఉడకబెట్టి గంజిని తీసుకోవాలి. దీన్ని గిన్నెలో పన్నెండు నుండి ఇరవై నాలుగు గంటలు మూత పెట్టి ఉంచాలి. తర్వాత ఈ గంజిని మనం తలకు ఉపయోగించుకోవచ్చు. జుట్టుకి ఎలా ఉపయోగించాలి? జుట్టు శుభ్రంగా తడిపిన తర్వాత లేకుంటే హెడ్ బాత్ చేసిన తర్వాత గంజిని తల మీద పోసి మృదువుగా మసాజ్ చేయాలి. జు వెంట్రుకలకు బాగా తగి తగిలేలా మసాజ్ చేస్తూ ఉండాలి. ఆ తర్వాత ఇరవై నిమిషాల తర్వాత తల స్నానం చేయాలి. అలా మనం వారానికి రెండు మూడు సార్లు వాడితే మనకి మంచి ఫలితం కనిపిస్తుంది. జుట్టు ఊడకుండా దృఢంగా ఉంటుంది. అన్నం గంజి ప్రయోజనాలు: జుట్టు పెరుగుదలను మెరుగుపరిచే అమినో ఆమ్లాలు, విటమిన్ బి కలిగి ఉంటుంది. స్కాల్ప్ హెల్దీగా మెరుగ్గా ఉంటుంది. జుట్టును మె జుట్టుకు మెరిసే నిగారింపు ఇస్తుంది. పొడిగా నిర్జీవంగా ఉన్న జుట్టును మృదువుగా దృఢంగా చేస్తుంది. జుట్టు అయితే బాగా పెరుగుతుంది అన్నమాట. మరి మీరు ఏ రకమైన గంజిని యూస్ చేస్తున్నారో కామెంట్ చేయండి.